నమస్కారం, దివిటి న్యూస్కు స్వాగతం.
ఈరోజు ఉదయం విఠలం దగ్గర తెలుగుదేశం పార్టీకి చెందిన ప్రచార రథం మరి అగ్ని ప్రమాదంలో కాలిపోయిందని తెలిసింది. ఈ యొక్క సంఘటనను తీవ్రంగా నేను ఖండిస్తూ ఉన్నాను. ఈ సంఘటన జాతీయ రహదారి మీద ప్రతిరోజు ఆ రోడ్లో వాహనాల రాకపోకలు చాలా ఉంటాయి. మరి జనం తిరిగాడేటువంటి రోడ్డు అది. మరి ఏ విధంగా జరిగింది, ఎట్ట జరిగింది అనే విషయం పైన పోలీస్ శాఖ వారు, డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని సమగ్రంగా విచారణ చేయాలా, దర్యాప్తులో నిగ్గు తేల్చాలి. జరిగిన ఆ సంఘటన జరిగిన ఒక గంటకంతా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పోయి ఆ సంఘటనా స్థలానికి పోయి నానా యాగి చేసి రోడ్లో బైఠాయింపు చేసి ఇది వైఎస్ఆర్ పార్టీనే దీనికి కారణము, దీనికి శాసనసభ్యుడు, ఎంపీ గారు, మంత్రి గారే కారణం అని చెప్పి చెప్పడాన్ని తీవ్రంగా నేను దీన్ని ఖండిస్తూ ఉన్నాను. పోలీసులు విచారణ చేయకముందే, దీన్ని పూర్తి ఎంక్వైరీ చేయకముందే, అక్కడుండే ప్రజలను, సాక్షులను విచారించకముందే ఇది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేశారని చెప్పి ఎట్లా చెప్తారండి మీరు? అంటే మీరు చేసే చీప్ పాలిటిక్స్ ద్వారా సానుభూతి పొందాలని, ఓట్లు పొందాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఇది ఒక భాగమే కానీ వేరొకటి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి తెలుగుదేశం పార్టీ ఆయన శాసనసభ అభ్యర్థి మాట్లాడుతున్నాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మొగతనం ఉంటే, చింతల రామచంద్రారెడ్డికి మొగతనం ఉంటే, మిథున్ రెడ్డికి మొగతనం ఉంటే అని.
మరి మాకు మొగతనం ఉందా లేదా అని రేపు మే 13వ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు దానికి సమాధానం చెప్తారు. మేము ఎప్పుడు కూడా మా కుటుంబము, మేము 6 సార్లు ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచినాం. మా తండ్రి 2 సార్లు ప్రత్యక్ష ఎన్నికలు గెలిచినాడు, నేను 4 సార్లు గెలిచినాను. మా కుటుంబం ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో హింసాయుత ఘటనలకు మేము ఎప్పుడు ప్రేరేపించలా, ఎప్పుడూ ప్రోత్సహించలా. మా కుటుంబం ప్రోత్సహించిందా, మీ కుటుంబం ప్రోత్సహించిందా, సామాన్య ఓటర్లను అడిగితే చెప్తారు. మరి ఊరికే అబండాలు ఆరోపణలు చేయడం సబబు కాదు, కరెక్ట్ కాదు. ఎన్నికలు ఉన్నాయని చెప్పి, ఓట్లు దగ్గర ఉన్నాయని చెప్పి ఆయన విషయ పరిజ్ఞానం తక్కువ, ఆలోచన రాహిత్యంతో, అవగాహన రాహిత్యంతో ఆయన మాట్లాడుతున్నాడు. మరి ఎందుకంటే అక్కడ ఆ సంఘటన జరిగినప్పుడు డ్రైవర్ అక్కడ ఉన్నాడట. ఇదేం అర్ధరాత్రి జరిగింది కాదు, ఇది అపరాత్రి జరిగింది కాదు, తెల్లవారుజామున ఏ 2 గంటలు 3 గంటలకు జరిగింది కాదు. పట్టపగలు వందలాది వాహనాలంతా కూడా ఇటు అటు తిరుగుతున్నటువంటి జాతీయ రహదారి అది. మరి జన సమ్మర్దం ఉన్నటువంటి రోడ్డు అది. పట్టపగలు ఆ జరిగినప్పుడు ఎట్ట జరిగింది, ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది విచారణలో తేలకముందే మీరు ఏ విధంగా చెప్తారండి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసినారని చెప్పి? మరి మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే కోరుతా ఉన్నాను, మీరు విచారణ చేయండి, డ్రైవర్ ముందు విచారించండి. మీరు సీసీ ఫుటేజీలు తీసుకోండి. ఎందుకంటే చింతపర్తిలో సీసీ కెమెరాలు ఉన్నాయి, వాయల్పాడులో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ టైంలో ఆ టూ వీలర్స్ వాళ్ళు కానీ కార్లు కానీ ఎవరైనా సరే ఆ రోడ్లో ఎవరు ప్రయాణం చేశారని చెప్పి మీకు సీసీ ఫుటేజ్లో లభిస్తుంది. అన్ని విషయాలు బయటకు వస్తాయి, అంత వివరాలంతా బయటకు వస్తాం. మరి ఏమీ కాకముందే, ఏమీ తేలకముందే ఒక గంట వ్యవధిలోనే ఇది ఎంపీ గారి సంబంధం ఉంది, ఎమ్మెల్యేకి సంబంధం ఉంది, మంత్రి గారి సంబంధం ఉందని చెప్పి మాట్లాడము మీ అజ్ఞానానికి, మీ ఆలోచన రాహిత్యానికి నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి మీరు ఈ రాజకీయాలు చేసినంత మాత్రాన మీకు ఓట్లు పడేది ఏమీ ఉండదు.
ఓటర్లు నిర్ణయించుకుంటారు. మేము చేసినామా చేయలేదా, మేము తప్పు చేసినామా ఒప్పు చేసినామా, ఏం చేసినామో ఓటర్లు చెప్తారు, మీరు కాదు చెప్పేది. మీరేం న్యాయ నిర్ణేతలు కాదు, జడ్జీలు కాదు. రేపు 13వ తేదీ తెలుస్తుంది ఎవరికి ఏమి పరిస్థితి ఇట్లా. మరి మేము పోలీసు ఉన్నతాధికారులు కూడా మేము తెలియజేస్తున్నాం, మీరు ఇటువంటి సంఘటనలు నియోజకవర్గంలో ఎక్కడా జరగకుండా, ఎప్పుడు జరగకుండా అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నాం. నేను నాలుగు సార్లు నేను శాసనసభ్యుడిగా పనిచేశాను కానీ ఎప్పుడు కూడా ఇటువంటి ప్రోత్సహించాల. నేను ఇటువంటి వాటికి వ్యతిరేకం, మా ఎంపీ గారు వ్యతిరేకం, మా మంత్రి గారు వ్యతిరేకం. కాబట్టి సమగ్రంగా లోతుగా దర్యాప్తు చేసి దీన్ని నిగ్గు తేల్చాల్సిన అవసరము పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది అని కూడా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైతే నిరాధారమైనటువంటి ఆరోపణలు, అర్ధరహితమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారో వాటిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయము విఠలం దగ్గర తెలుగుదేశం పార్టీ ప్రచారరథం కాలిపోయేటువంటి సంఘటన మీద మా మీద నిరాధారమైనటువంటి ఆరోపణలను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి చేశాడు. మరి మేము చేయలేదని, మాకు సంబంధం లేదని తరిగొండ శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో బలిపీఠం దగ్గర తడిబట్టలతో నేను వచ్చి కర్పూరం వెలిగించి ప్రమాణం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి తరిగొండకు వచ్చి తడిబట్టలతో బలిపీఠం దగ్గర కర్పూరం వెలిగించి ఇది మేమే చేసినాము, వీరే చేపించినారు, వీరే కారకులు అని చెప్పి ప్రమాణం చేయగలరా అని చెప్పి నేను సవాల్ విసురుతున్నాను. ఈ సవాలు స్పందిస్తే మరి ఖచ్చితంగా ఏ తేదీ నిర్ణయిస్తారో చెప్తే ఆ తేదీకి ప్రమాణం చేయడానికి మేము దేవాలయం అధికారులు కూడా తెలియజేస్తాం. ఆ రోజు ఆయన రావాలా, నేను వస్తాను, ఇద్దరం వచ్చి బలిపీఠం దగ్గర ప్రమాణము చేయడానికి నేను సంసిద్ధం వ్యక్తం చేస్తున్నాను. ఆయన కూడా సంసిద్ధత వ్యక్తం చేస్తే తేదీ నిర్ణయిస్తాం. మరి ఆ భగవంతుడే దీంట్లో నిర్ణయిస్తాడు. ఎవరు తప్పు చేసి ఉంటే, ఎవరు పొరపాటు చేసింటే వారికి తగిన శిక్ష విధిస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దానికి ఆయనే సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను కోరుతున్నాను.